M NEWS కి స్వాగతం. ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో పిఠాపురంలో మెగా దంత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని జిఎస్ఎన్ఎల్ హాస్పిటల్ చైర్మన్ గన్ని భాస్కరరావు పేర్కొన్నారు. పిఠాపురంలో మహారాజా కోట ఆవరణలో ఉన్న రెడ్డి రాజా కళ్యాణ మండపంలో గత మూడు రోజులుగా జిఎస్ఎల్ నియో విద్యా సంస్థ డైరెక్టర్ డాక్టర్ బుర్రా దివ్యరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా దంత వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది. ముగింపు రోజున జిఎస్ఎల్ హాస్పిటల్స్ ని గన్ని భాస్కర్రావు, డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి సందర్శించారు. వైద్యం చేయించుకున్న ప్రజలతో మాట్లాడారు. వారికి పళ్ల సెట్లను అందజేశారు. అనంతరం ఈ దంత వైద్య శిబిరంలో పాల్గొన్న వైద్యులకి, సిబ్బందికి, వాలంటీర్లను చైర్మన్ గన్ని భాస్కరరావు చేతుల మీదుగా మెమోంటోలను అందజేశారు. అనంతరం జిఎస్ఎల్ హాస్పిటల్ చైర్మన్ గన్ని భాస్కరరావుని డాక్టర్ బుర్రా దివ్యరాజ్, బుర్రా కృష్ణంరాజు దంపతులు ఘనంగా సత్కరించారు. అనంతరం మెగా దంత వైద్య శిబిరం సూపర్ సక్సెస్ కావడంతో భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచారు.
ఈ పిఠాపురం నియోజకవర్గంలో గత మూడు నెలలుగా తొంభై రోజులుగా మొత్తం almost around twenty six thousand ఫ్యామిలీస్ని మా జిఎస్ఎల్ స్టూడెంట్స్, డాక్టర్స్, తర్వాత ఇంటర్న్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, స్టాఫ్ అందరూ కలిసి సర్వే చేసి దీంట్లో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉంటారని డిసైడ్ చేసుకుని మెయిన్లీ పేద ప్రజలకు almost six thousand people eligible candidates decide చేసి గత మూడు రోజులుగా వాళ్ళకి పళ్ళ ట్రీట్మెంటే కాకుండా, పళ్ళ కట్టుడే కాకుండా, ఏ తర్వాత రూట్ కెనాల్ ట్రీట్మెంటే కాకుండా అన్ని విధాలైన పళ్ళకు వ్యాధులకు సంబంధించి సరిచేశారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇంతమంది జనం ఉండటం అనేది చాలా అరుదైన సంగతి. ఎందుకంటే పళ్ళు అన్నది దేహ ఆరోగ్యానికి ముఖ్యమైనది. పళ్ళు ఎంత బాగుంటే దేహం అంత ఆరోగ్యంగా బాగుంటుంది, అంత బాగా తినొచ్చు, అంత ఆరోగ్యమైన తిండి కూడా తినడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల పళ్ళు will decide about the the fate of the body. అందువల్ల పళ్ళుకు చాలా అవగాహన కలిగిస్తానికే ఈ గత తొంభై రోజులుగా ఇది పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ పిఠాపురం నియోజకవర్గంలో మా neo diagnosis, neo consultants, education institutes, G S L dental college and all staff తోటి, వాలంటీర్స్ తోటి అండ్ ఇది ఒక వినూత్నమైన ప్రోగ్రాం. స్టేట్లో మొట్టమొదటిసారి ప్రోగ్రాం ఇది. ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వదు, అయినా సరే అంత బాగా చేసి పేద ప్రజలు కలిగించారు. ఈ ఫ్యూచర్లో కూడా వీళ్ళకి ఏవైనా ప్రాబ్లం వచ్చినా, ఏమైనా వచ్చినా జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మా డాక్టర్ చూస్తారు ఏ ఏ విధంగా ప్రాబ్లం ఉండదు. త్వరలోనే కంటికి కూడా మనం ప్రోగ్రాం కూడా చేస్తాం. అలాగే సర్వే చేసి వాళ్ళు కూడా కంటి ట్రీట్మెంట్ కానీ కళ్ళజోడు కానీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Deputy C M గారి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యుయెన్సీలో public private partner people partnership మన చంద్రబాబు నాయుడు గారి ఇనిషియేటివ్లో భాగంగా మా గురువు గారు డాక్టర్ గన్ని భాస్కర్ గారి యొక్క ప్రోత్సాహంతో, ముఖ్యంగా ఆయన ఇచ్చిన చాలా పెద్ద కాంట్రిబ్యూషన్తో మా సంస్థ నియో, అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అందరూ సమిష్టిగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సెప్టెంబర్ రెండో తారీఖు మొదలుపెట్టాము. సెప్టెంబర్ రెండో తారీఖు మొదలుగా జిఎస్ఎల్ నుంచి వచ్చిన డాక్టర్ బృందం సుమారుగా వందకు పైగా డాక్టర్లు రోజు గుమ్మం గుమ్మంకి, పిఠాపురం కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న గుమ్మం గుమ్మంకి వెళ్ళి ఇరవై ఐదు వేల మందికి సర్వే చేసి ముప్పై ఐదు గవర్నమెంట్ హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్, ముఖ్యంగా గర్ల్స్ స్కూల్స్ని నాలుగు వేల మంది పిల్లల్ని కవర్ చేసి అందులో ముఖ్యంగా ట్రీట్మెంట్కి ఐడెంటిఫై అయిన వాళ్ళు ఒక ఏడు వేల మందిని చూసి ఈరోజు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖున శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే కలెక్టర్ షణ్మోహన్ గారి ఆధ్వర్యం, అలాగే పడా అథారిటీ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ అంగరంగ వైభవంగా ఒక మెగా క్యాంప్ కాదు, ఒక బాహుబలి క్యాంప్ లాగా ఎప్పుడు కని విని ఎరుగని విధంలో రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మా గన్ని భాస్కర్ రావు గారు, మా గురువు గారి యొక్క ఇనిషియేటివ్తో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ఇది మేము ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు ఈరోజు సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్కళ్ళ సహకారంతో ఇది కంప్లీట్ చేస్తున్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. దీనికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి.